మరి 2009 సంవత్సరం నుంచి తెలుగుదేశం జెండా పట్టుకున్న టైం నుంచి తెలుగుదేశం పార్టీలో నేను ఒక ఈనాడు మహిళా అధ్యక్షురాలుగా అంటే అది రాజా గారి ప్రోద్బలమే. అంటే ప్రతి ఒక్కళ్ళం ఎలా పనిచేయాలి. ఇప్పుడు సపోజ్ 2019 ఎలక్షన్ తర్వాత తీసుకుందాం. 2019 ఎలక్షన్ తర్వాత ఈ రోజుకి 4.5 సంవత్సరాల్లో వైసీపీ వాళ్ళు ఎంతమంది ఎన్ని రకాలుగా దాడులు చేశారో, ఎంతమంది ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారో ప్రతి ఒక్కళ్ళం చూస్తానే ఉన్నాం. ఈ రోజున మేము ఎన్ని ఇబ్బందులు పడినా కానీ చంద్రబాబు నాయుడు గారిని పిలిపించి ప్రోగ్రామ్ చేయాలి, ర్యాలీ చేయాలి, సపోర్ట్ చేయాలి, అమరావతి గారికి నిలబడాలంటే ఫస్ట్ గుంటూరు జిల్లాలో నిలబడే నాయకుడు alapati rajendra prasad గారు. మరి ఆయన ఒక స్టేట్ లెవెల్ లీడరు, ఆయనకే ఈ రోజున మరి సీట్ లేకపోవడం అనేది మాకు చాలా బాధాకరంగా ఉంది. 2024 ఎలక్షన్ లో మేమందరం టీడీపీగా ఉన్నా కూడా పెన్ డౌన్ అనేది ప్రకటిస్తున్నాం అనమాట. టీడీపీ కార్యకర్తలందరూ కూడా తెనాలి నుంచి పెన్ డౌన్ కార్యక్రమం పెన్ డౌన్ చేస్తూ ఎలక్షన్ కి మేమైతే పని చేయాలి అని మేము అనుకోవట్లా. ఎందుకనంటే ఎన్ని కష్టాలు పడ్డామో, ఎన్ని కేసులు పెట్టినా, నా మీద 15 కేసులు ఉన్నాయండి, 15 కేసులు ఉన్నాయి. సోషల్ మీడియాలో ఏదొచ్చినా ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెడితే, ఎన్ని రకాలుగా ట్రోల్ చేసినా కూడా మా నాయకుడు అనేవాడు మాకు ఉండాలిగా. మా నాయకుడు మమ్మల్ని సపోర్ట్ చేశారు. ఆ రకంగా 4.5 సంవత్సరాల నుంచి ఎన్ని బాధలు కష్టాలు పడి ప్రతి ఒక్క ప్రోగ్రాం భవిష్యత్తు గ్యారంటీ ఇడ్లమ్మడి మేము తిరిగినట్టు ఎవరు తిరుగుండరు కూడా. 33,000 ఇళ్లలో దాదాపు 25,000 ఇల్లు నేను తిరిగి భవిష్యత్ గ్యారంటీ చేసి ఉంటా. భవిష్యత్ గ్యారంటీ చేసి మా భవిష్యత్తు గ్యారంటీ లేకుండా ఇలా అవుతామని మేము ఎప్పుడు అనుకోలేదు. అంటే పొత్తులో భాగంగా చేయొచ్చు, మేము కాదు అనను. పొత్తు అనేది సపరేట్, కానీ ఏ లీడర్ ఎంత కష్టపడ్డాడు, ఎంత ఆయన టైము ఎంత వెచ్చించారు పార్టీ కోసం అనేది దాన్ని కూడా మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. క్యాడర్ ని, పార్టీ నాయకుల్ని, alapati rajendra prasad గారిని కూర్చోబెట్టి, మా క్యాడర్ అందరినీ కూర్చోబెట్టి మాట్లాడితే చాలా బాగుండేది అని చెప్పేసి మా నిర్ణయం అనమాట.
అందరికీ నమస్కారం అండి. మరి మేము ఇవాళ తెనాలి నియోజకవర్గంలో పొత్తులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి నాదెండ్ల మనోహర్ గారి పేరు అనౌన్స్ చేయడం జరిగింది. మరి మా alapati rajendra prasad గారు పార్టీలో ఆయన 17 ఏళ్ల వయసున్నప్పటి నుంచి ఆయన వచ్చారండి. 40 ఏళ్ల నుండి కూడా ఆయన రాజకీయ చరిత్రలో ఏ పార్టీలోకి కూడా ఆయన పార్టీ కండువా మార్చకుండా ఒకటే పార్టీలో పార్టీ లైన్ దాటకుండా పనిచేశారు. మరి 2019 ఎలక్షన్ తర్వాత ఆయన ఓడిపోయిన నెక్స్ట్ డే నుంచి కూడా ప్రతిరోజు కూడా నిరంతరం నియోజకవర్గంలో తిరిగారు. ఆయన నియోజకవర్గం మొత్తం తిరిగి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.